కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఎనిమిదేళ్ల సాహస బాలిక విన్యాసాలు చూస్తే షాక్ అవ్వాల్సిందే. సాహస బాలిక విన్యాసాలు అదుర్స్. తన్వాస్వి యొక్క పట్టుదల అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఆ పాప వయసు 8 సంవత్సరాలు. 5 ఏళ్ల నుండే చెట్టు ఎక్కడం అలవాటు చేసుకుంది. ఈ చెట్టు ఎత్తు 20 అడుగులు. ఈ చెట్టు పైనున్న కొమ్మకు తాడు కట్టుకుని మెట్లు ఎక్కి దిగినంత అవలీలగా చెట్టు పైకి ఎక్కి దిగుతుంది. పాప చేసే ఈ సాహసానికి తల్లిదండ్రులు అవాక్కవుతున్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్న దంపతుల రెండో కూతురు తన్వాస్వి స్థానికంగా ఓ ప్రైవేట్ స్కూల్లో 3వ తరగతి చదువుతుంది. చిన్నతనంలోనే తన ప్రతిభను చాటుతుంది. ఇంటి ముందున్న చెట్టును తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో ఎక్కుతూ దిగుతూ సాధన చేసిన తన్వాస్వి ఇప్పుడు అవలీలగా ఎక్కి దిగుతోంది. 20 అడుగుల పైనున్న కొమ్మకు కట్టిన తాడును పట్టుకుని చకచకా పైకి ఎగబాకుతుంది. ఏమాత్రం పట్టు తప్పినా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నా ఆ భయం తన్వాస్వి కళ్ళలో కనిపించడం లేదు. గురువు లేకుండా సొంత సాధనతో తమ కూతురు ఈ ఘనత సాధించినట్లు తల్లి చెబుతుంది. ప్రభుత్వం గుర్తించి తమ పాపకు మంచి నైపుణ్యం కలిగిన స్పోర్ట్స్ స్కూల్లో, అకాడమీలో ప్రవేశం కల్పించాలని కోరుతుంది. తాను 5 ఏళ్ల వయసు నుండే చెట్టు ఎక్కడం ప్రాక్టీస్ చేశానని, ఇప్పుడు అవలీలగా ఎక్కుతున్నానని తన్వాస్వి అంటుంది. చిన్నారి చేస్తున్న ఈ సాహసానికి చూసి చుట్టుపక్కల వారు కితాబు ఇస్తున్నారు.
పేరు తాన్యశ్రీ. నా ఏజ్ 8 ఇయర్స్. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. నేను గుర్షాబాద్ స్కూల్ చదువుతున్నాను. నేను తాడెక్కేది 5 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ వచ్చిన పోటీ పెట్టుకున్నాం మా ఫ్రెండ్స్ మేము. దాంట్లో చూసి మా నాన్న ఎక్కడికో బయటికి వెళ్ళింటే నేను ఇంకా ఎక్కేసినాను. ఎవరికి తెలియకుండా. మా అమ్మ అరిచినా నేను పైన ఉన్నాను. అమ్మ ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను అంటుంటే, అమ్మ పైన చూసింటే అమ్మ షాక్ అయింది. ఇంకా నేను అట్లే అట్లే నేర్చుకున్నాను. ఇంకా మా అమ్మ నాన్న వద్దన్నా కూడా నేను అట్లే ఎక్కినాను.